U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to hit T V. నేను మీ రాజ్ కుమార్ జర్నలిస్టు. ఈ రోజు చూసినట్టయితే కౌశిక్ రెడ్డి ఇంటికి గాంధీ, రాజకీయం రచ్చ రచ్చ. అది చూసిండ్రా? ఇంత ముందు గిట్ట గిట్లనే ఆంధ్రప్రదేశ్లో అయితే ఇష్టం వచ్చినట్టు తిట్టుకున్నట్టు, అంటే అది మామూలుగా తిట్టుకున్నట్టు కాదు. ఏందనంటే నువ్వెంత నేనెంత అని చెప్పి ఇంటోళ్ళని బయట వేయడం, ఆడోళ్ళని బయట వేయడం, ఇట్లేయడం అట్లేయడం అయితే మనం నిన్న మొన్న చూసినాం కదా. సేమ్ గట్టనే ఇలా తెలంగాణ రాజకీయాలలో కూడా ఇదే జరుగుతుంది. ఒక దిక్కేమో హైడ్రా, హైడ్రా ముచ్చట ఏంటంటే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ముప్పై గజాలు, నలభై గజాలు, యాభై గజాలు ఊరు నుంచి వచ్చి పట్నంలో చిన్న గుడిసె లాంటిది వేసుకొని రేకులు వేసుకొని బతకనీకి వస్తే వాళ్ళు లబోదిబో అని మొత్తుకునే క్రమంలో ఏ ఈ నాయకులు ఉన్నారు, వీళ్ళిద్దరు ఒకరంటే ఒకరు పడతలేదు, తిట్టుకుంటారు. ఈయన పాడి కౌశిక్ రెడ్డి జర ఉరుకు రక్తం అట్టుంది, కొత్తగా ఎమ్మెల్యే అయిండు. ఒక చేతిలో చీర, ఒక చేతిలో గాజులు. ఎవరైతే పార్టీ మారిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు చీర గాజులు ఇస్తా అని చెప్తుండు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇట్లా వేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి అందరు అంటారు. ఇంకా ఈ ఎమ్మెల్యే ఉన్నాడు, నన్ను ఇట్లంటావా అట్లంటావా అని చెప్పి ఈయన ఏం చేసిండు, డైరెక్ట్ నోటికి ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అనేకమైన ఆరోపణ చేసి ఏం చేసిండు, ఈయన అభివృద్ధి కార్యక్రమాలల్లో పోటీ పడాలి. సీసీ రోడ్లు కానీ, పింఛన్లు కానీ, నీళ్ళ గురించి కానీ, లేకపోతే అక్కడ ఉన్న వైద్యశాల గురించి కానీ, సర్కారు బళ్ళ గురించి కానీ అట్లాంటి దాంట్లో పోటీ పడి నిరూపించాలి. వీళ్ళేం చేస్తుర్రు, నువ్వెంత నేనెంత, నువ్వెంత నేనెంత అని చెప్పి ఈ ఎమ్మెల్యే గారు పోయి వీళ్ళ ఇంటికి పోయినగా, నీ ఇంటికి రా బయటికి రా చూసుకుందాం అంటే వీళ్ళు ఒక రాజకీయ నాయకులు ప్రజాస్వామ్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు ఓటు హక్కిస్తే ఆ ఓటు హక్కుని ఇంత దుర్వినియోగం చేసే ఎమ్మెల్యేలా వీళ్ళు అని చెప్పి ప్రజలైతే అనుకుంటుర్రు. ఇక నేను ఒక్కటే మాట చెప్తున్నా, ఇక వీళ్ళిద్దరు చెప్పేది ఏందని అంటే మీరు మీరు ఏమైనా ఉంటే ఇద్దరు రాజీనామా చేయరి, రాజీనామా చేసి ఏదన్నా ఊరికి పోయి ఆయనెంత నువ్వెంత నువ్వెంత ఆయనెంత అని చెప్పి కొట్టుకోరు. కానీ ప్రజాస్వామ్యంలో వండుకుంటూ ప్రజలు మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సిన ఎమ్మెల్యేలు మీరిద్దరు మీరే గిట్లా కొట్టుకుంటే ఎట్లా చెప్పుర్రి? దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఏం లేదు. అందుకే నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ప్రజలారా, మీరు ఓటు వేసేటప్పుడు ఓటు ఏ నాయకుడు అయితే మంచిగా ఉంటుంది, ఎవరైతే మంచిగా ఉంటుంది, ఇవాళ అభివృద్ధి ఎక్కడ పనులు అక్కడ ఎక్కడ వేసినా గొంగడు అక్కడలా కనిపిస్తలేదా మీ అందరికీ? అనేకమైన విషయాలు ఉన్నాయి, ఇంకా అనేకమైన ఉన్నాయి, ఇంకా పథకాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, బయటికి రావాలి. మనకు అనేక రకంగా మనకు కంపెనీలు వేది దేశాల నుంచి కంపెనీలు రావాలి, వాటికి వస్తే నిరుద్యోగులు ఉండరు, యువతలు బాగుపడతారు, దాని గురించి చర్చించాలి, దాని గురించి మాట్లాడాలి. ఇదేందా కొట్లాటలు వీళ్ళిద్దరిది నాకు అర్థం కాదు.
ఇది మన పంచాయతీ అంటారా? ఇప్పుడు దీని ముందర వేసుకోరు, ఇక అంతా అయిపోయింది, దీని ముందర వేసుకోరు. అందుకే చెప్తున్నా ప్రజలారా, మనము ఓటు అనేది ఒక ఆయుధాన్ని మర్చిపోయి ఇట్లాంటి ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించి మీరు గిట్లా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. నేను అడిగేది ఏంటంటే, ఇలా ఉన్న ఆల పాటలకు ఈయన మాట్లాడితే ఈయన పాటలు వెనక రావడం, ఆయన మాట్లాడితే ఆయన పాటలు వెనకేసుకొని రావడం ఇది కాదు మన సంప్రదాయం. ప్రజాస్వామ్యంలో దేనికోసం అయితే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను కాపాడూరి. అనేకమైన సమస్యలు ఉన్నాయి, అనేకమైన బాధలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ పరిష్కారం అయ్యేటట్టు చూడురు, కానీ ఇట్లాంటి కొట్లాటలు పెట్టుకోవద్దని చెప్పి మీ లీడర్లకైతే ఈ ముచ్చట అయితే నేను చెప్తున్నా. ఇక ఉంటా మరి మరో ముచ్చటతోటి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.